Praise the Lord. అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. యేసు క్రీస్తు ప్రభు పరిచర్యలో ఆయన చేసిన అద్భుతాలు కేవలం గొప్ప కార్యాలు మాత్రమే కాదు, అవి దైవిక అధికారాన్ని మరియు ప్రవచన నెరవేర్పును ప్రకటించాయి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు అటువంటి ఒక శక్తివంతమైన దృశ్యాన్ని మన కళ్ళ ముందు ఉంచుతాయి. ఈ వచనాలు ఒక సాయంకాలం యేసు ప్రభు దయ్యములు పట్టిన వారిని మరియు రోగులను కేవలం తన మాట ద్వారా ఎలా స్వస్థపరిచాడో వివరిస్తాయి. అంతకన్నా ముఖ్యంగా సువార్తికుడైన మత్తయి ఈ సంఘటనను ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన ఒక ముఖ్యమైన ప్రవచనం యొక్క నెరవేర్పుగా చూపిస్తున్నాడు. ఈ అధ్యాయంలో యేసు తన స్వస్థత పరిచర్య ద్వారా మన బలహీనతలను మరియు రోగములను వహించుకున్నాడన్న లోతైన వేదాంతపరమైన సత్యాన్ని మనం పరిశీలిద్దాం. దానికంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ప్రతి దినం నీ వాక్యం ద్వారా అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ పాద సన్నిధికి చేరి, అయా తండ్రి, మేము మరి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనములను చదువుకుందాం. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరచెను. అందువలన ఆయనే మన బలహీనతలు వహించుకుని మన రోగమును భరించెనని ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. సాయంకాలమైనప్పుడు అంటే విశ్రాంతి దినం, సబ్బాతు దినం ముగిసిన తర్వాత ప్రజలు పెద్ద సంఖ్యలో ఆయన దగ్గరకు వచ్చారు. విశ్రాంతి దినాన బహిరంగంగా స్వస్థత చేయడంలో మత పెద్దల నుండి సమస్యలు రాకుండా ఉండటానికి ఉద్దేశపూర్వకంగా ఆ సమయాన్ని ఎంచుకొని ఉండవచ్చు. ఆయన పేతురి ఇంట్లో ఉన్నాడని తెలియగానే ఆయన చేసిన అద్భుతాలను బట్టి అనేక మంది ఆయన గురించి తెలుసుకొని ఆయన వెతుక్కుంటూ ఆయన దగ్గరికి వచ్చారు. అయితే ఆయన కేవలం మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులందరినీ స్వస్థపరిచారు. హల్లెలూయా. ఇది దేవుని కుమారుడుగా ఆయనకున్న దైవిక అధికారాన్ని మరియు శక్తిని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన స్వస్థత చేయడంలో ఎలాంటి కష్టపడలేదు. ఆయన నోటి మాట ద్వారానే అద్భుతాలు జరిగాయి. ఇక్కడ మత్తయి సువార్తికుడు ఈ అద్భుతాలు సూచక్రియల విషయంలో దాగి ఉన్న లోతైన సత్యాన్ని పాత నిబంధన గ్రంథంలోని యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం నాలుగో వచనం ద్వారా తెలియజేస్తున్నారు. నిశ్చయంగా అతడు మన రోగమును భరించెను, మన వ్యసలను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి.
ఈ వచనం ప్రస్తావించడానికి కారణం ఏ మెస్సయ్య కొరకు ప్రజలు ఎదురు చూస్తున్నారో ఆయన యేసుక్రీస్తు ప్రభువే అని తెలియజేయాలని. యెషయాలో ఈ ప్రవచనం ప్రాథమికంగా క్రీస్తు మన పాపాల కొరకు మరణాన్ని మరియు ఆయన మరణం ద్వారా మనకు లభించే ఆధ్యాత్మిక స్వస్థతను గురించి ప్రవచించింది. మత్తయి ఈ ప్రవచనం యొక్క ఒక కోణాన్ని యేసు క్రీస్తు ప్రభు భౌతిక స్వస్థత మరియు రోగాల నుండి విడుదల పరిచర్యలో నెరవేరిందని చూపిస్తున్నాడు. యేసు ప్రభు రోగులను స్వస్థపరచడం ద్వారా వారి బలహీనతలను, వేదనను తానే భుజాలపై వేసుకున్నాడు. అంటే స్వస్థత అనేది కేవలం ఒక వ్యక్తిని బాగు చేయడం కాదు, మానవాళి యొక్క బాధలు, అనారోగ్యం మరియు మరణమనే బరువును ఆయన తానే భరించటానికి సిద్ధంగా ఉన్నాడని తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు భూమిపై మానవుడిగా ఉన్నప్పుడు తన మాట ద్వారా స్వస్థత ఇచ్చారు. నేటికి ఆయన జీవంగల వాక్యం ద్వారా మన స్వస్థతలను మరియు విడుదలను పొందవచ్చు. నేడు వాక్యం ద్వారా స్వస్థతలు ఏ విధంగా పొందుకోవచ్చో తెలుసుకుందాం. మొదటిగా విశ్వాసమును ప్రేరేపించడం ద్వారా మనం స్వస్థతలు పొందుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం ఇలా చెబుతుంది, కావున వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు మాట వలన కలుగును. మనం దేవుని స్వస్థత వాగ్దానములను, ఉదాహరణకు నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఐదో వచనం పదే పదే చదవడం, వినడం మరియు ధ్యానించటం వలన మన హృదయంలో స్వస్థత పట్ల విశ్వాసం పెరుగుతుంది. యేసు ప్రభు తన మాట ద్వారా విశ్వాసాన్ని కలిగించారు. ఈరోజు ఆయన వాక్యం మనలో విశ్వాసాన్ని నింపుతుంది. ఆ విశ్వాసం ద్వారానే స్వస్థత పనిచేస్తుంది. వాక్యమే యేసు ప్రభు అని యోహాను సువార్త మొదటి అధ్యాయం చెబుతూ ఉన్నది. దేవుని చిత్తంను గ్రహించుట ద్వారాని రెండో విషయాన్ని ఇక్కడ గమనించండి. చాలా మందికి దేవుడు తమను స్వస్థపరచాలని చిత్తం ఉందో లేదో అనే సందేహం ఉంటుంది. వాక్యం చదవడం ద్వారా దేవుడు ప్రజలను స్వస్థపరచడానికి ఎల్లప్పుడూ ఇష్టపడతాడని మనం స్పష్టంగా గ్రహిస్తాం. ఉదాహరణకు యేసు ప్రభు పరిచర్య అంతా స్వస్థతలతో నిండి ఉంది. దేవుడు స్వస్థపరిచే దేవుడని, ఆయన నిన్న నేడు నిరంతరం ఒకేలా ఉన్నాడని తెలుసుకోవడం మన ప్రార్థనలకు ధైర్యాన్ని ఇస్తుంది. అప్పుడు సందేహం తొలగిపోయి స్వస్థత పొందాలనే నిశ్చయత కలుగుతుంది. ఇక మూడోది ఆత్మ, ప్రాణం మరియు శరీరం యొక్క స్వస్థత. యేసు ప్రభు యొక్క వాక్యం మూడు రకాల స్వస్థతను అందజేస్తుంది. మొదటిగా ఆధ్యాత్మిక స్వస్థత. మన బలహీనతలను మరియు రోగములను వహించుకున్న క్రీస్తు మొదట మన పాపాలను క్షమించారు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనం చదవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిది వచనం ప్రకారం మన పాపాలను ఒప్పుకున్నప్పుడు ఆయన విశ్వసనీయుడు, న్యాయవంతుడు గనక మన పాపలను క్షమించే సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరచును. ఇదే అంతిమ స్వస్థత. ఇక రెండవదిగా మానసిక భావోద్వేగ స్వస్థత. మొదటిగా ఆధ్యాత్మిక స్వస్థత, రెండవది మానసిక భావోద్వేగ స్వస్థత. కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం మూడవ వచనంలో విరిగిన హృదయం గల వారిని స్వస్థపరచువాడు వారి గాయమును కట్టువాడని సెలవిస్తుంది. ఆందోళన, భయం, నిరాశ లేదా గాయాలతో బాధపడుతున్నప్పుడు మన దేవుని వాగ్దానాలను, సత్యాలను పట్టుకొని ప్రార్థించడం ద్వారా సమాధానం మరియు బలం పొందుతాం. వాక్యం మన ఆలోచనలు మారి మనసును నూతన పరుస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం మనం నూతన పరచబడాలి. ఇక మూడవ స్వస్థత శారీరక స్వస్థత. ఆధ్యాత్మిక స్వస్థత, భావోద్వేగ స్వస్థత, ఇప్పుడు శారీరక స్వస్థత. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో, నా కుమారుడా, నా మాటలు ఆలకించుము, నా ఉపదేశమునకు నీ చెవియొగ్గుము, అవి కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకము, నీ హృదయంలో వాటిని భద్రం చేయుము, దాన్ని కనుగొని వారికి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును చెప్తున్నది. స్వస్థతకు సంబంధించిన వాక్యాలను మన నోటుతో పలకడం, వాటి మన హృదయంలో భద్రపరచడం మరియు వాటిపై విశ్వాసం ఉంచడం ద్వారా శారీరక ఆరోగ్యాన్ని పొందుకోగలుగుతాం. యేసు ప్రభు తన నోటి మాట ద్వారా స్వస్థత ఇచ్చినట్లుగానే నేడు మనం కూడా ఆయన వ్రాయబడినటువంటి మాట, దేవుని వాక్యం ద్వారా స్వస్థత పొందుతాం. ఎందుకంటే దేవుని వాక్యం కేవలం అక్షరాలు కాదు, అది శక్తివంతమైన ఆత్మ మరియు జీవం కలిగినది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చెబుతున్నది. మనం దాన్ని చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, మరి విశ్వాసంతో ప్రకటించినప్పుడు క్రీస్తు యొక్క స్వస్థపరిచే శక్తి మన జీవితాలలో విడుదలవుతుంది. విన్నారు కదండి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. యేసుక్రీస్తు ప్రభు కేవలం ఒక బోధకుడు మాత్రమే కాదు, ఆయన శక్తివంతమైన రక్షకుడు అని స్పష్టం చేస్తున్నాయి. ఆయన అద్భుతాలు కేవలం గొప్ప పనులు మాత్రమే కాదు, పాత నిబంధనలో దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరాయని రుజువు చేస్తాయి. ఆయన స్వస్థతలు భౌతికమైనవిగా మొదలయ్యాయి, కానీ అంతిమగా ఆయన సెలవులో మన పాపాలు మరి బలహీనతలన్నిటికీ పరిపూర్ణమైన విమోచనను తీసుకురావడానికి సూచనగా నిలిచాయి. ఆయన స్వస్థపరిచిన వాటిలో మూడు విధానాలు: ఆధ్యాత్మిక స్వస్థత, భావోద్వేగ స్వస్థత, మూడవదిగా శారీరక స్వస్థత. ప్రతి స్వస్థతను అనుగ్రహించువాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమే మనకు విడుదలిస్తుంది. అందుకే సత్యము మిమ్మలను సర్వస్వతంత్రులుగా చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సత్యం, వాక్యములోని సత్యం మనల్ని ప్రతి రోగముల నుంచి, బంధకాల నుంచి విడిపిస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈరోజు మీ వాక్యాన్ని ధ్యానించటానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో మీరు చేసిన అద్భుతాలను మేము గుర్తు చేసుకుంటున్నాం.
కేవలం మీ మాట వలన దయ్యములు పారిపోయిన విధానాన్ని, రోగులందరూ స్వస్థత పొందిన విధానాన్ని బట్టి మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. ప్రభువా యేసయ్యా, యెషయా ప్రవచనం ప్రకారం మా బలహీనతను మరియు రోగములను మీ భుజాలపై వహించుకున్నందుకు మీకు వందనాలు. మీ శిలువ త్యాగం ద్వారా మాకు ఆధ్యాత్మిక స్వస్థత మాత్రమే కాకుండా మానసిక మరియు శారీరక స్వస్థత కూడా మాకు సిద్ధపరిచారని నమ్ముతూ ఉంటున్నాం. దేవా, నేడు మీ జీవంగల వాక్యం ద్వారా మాకు స్వస్థతను దయచేయండి. మా విశ్వాసాన్ని బలపరచండి. సందేహాలను, భయాన్ని తొలగించండి. మీ వాక్యం మా హృదయంలో జీవంగా మరియు మా సర్వ శరీరానికి ఆరోగ్యంగా మారటానికి సహాయం చేయండి. మేము మీ స్వస్థపరిచే శక్తిని మా జీవితంలో అనుభవించి మీ గొప్పతనాన్ని ఇతరులకు ప్రకటించే భాగ్యం మాకు దయచేయమని మా ప్రభువును రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.